ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి విఐపి లెటర్ల ద్వారా శ్రీవారిని ఏ విధంగా దర్శించుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్స్ ఎవరైనా ఉంటే వీళ్ళు ఇచ్చేటువంటి విఐపి లెటర్ల ద్వారా శ్రీవారిని మీరు విఐపి బ్రేక్ దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారికి మీకు మధ్య దూరం కేవలం 35 అడుగుల డిస్టెన్స్లో మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం మీరు ముందుగా మీ యొక్క ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, మీ యొక్క ఎంపీ దగ్గర కానీ లెటర్ అయితే రాయించుకోవాలి. ఈ లెటర్లో మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ లెటర్ ఇచ్చిన తర్వాత మీకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజాప్రతినిధుల యొక్క విఐపి బ్రేక్ దర్శనం అనేది ప్రతి సోమవారం, మంగళవారం మాత్రమే అందుబాటులో ఉంటుంది. బుధవారం, గురువారం శుభ దర్శనం ఉంటుంది. శుభ దర్శనం అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం అయితే అందుబాటులో ఉంటుందండి. విఐపి బ్రేక్ దర్శనం వాళ్ళు అయితే ముందు మీరు సోమవారం కనుక సోమవారం యొక్క విఐపి బ్రేక్ దర్శనం రాయించుకుంటే మీరు ఒక రోజు ముందుగా అంటే ఆదివారం తిరుమల కొండపైన జేఈఓ దగ్గర మధ్యాహ్నం 12 లోపు మీకు ఇచ్చినటువంటి లెటర్ని, అదేవిధంగా ఆ లెటర్లో ఎంతమంది ఉంటే అంతమంది శ్రీవారి యొక్క భక్తుల యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని, అదేవిధంగా అక్కడ ఇచ్చేటువంటి అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీకైతే శ్రీవారి యొక్క దర్శన టికెట్ అయితే కన్ఫర్మ్ అవడం జరుగుతుంది. సాయంత్రం 5 తర్వాత మనకి రాత్రి 9 లోపు అయితే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే టికెట్ అయితే రావడం జరుగుతుంది. అమౌంట్ కూడా మీరు ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇలా కట్టిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులోనే మీరు అకామిడేషన్ కూడా రాయించుకుంటే MBC 34 counter దగ్గరికి వెళ్ళినట్లయితే అకామిడేషన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ ఇలా రాయించుకున్నటువంటి విఐపి బ్రేక్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని మూడో గడప దగ్గర నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం 35 అడుగుల దూరంలో మీరు శ్రీవారిని దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనినే రాముల వారి మండపాన్ని కూడా పిలుస్తూ ఉంటారు. అక్కడి నుంచి మీరు శ్రీవారిని దర్శించుకుని రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి శుభదం ద్వారా ఇచ్చేటువంటి లెటర్ ఏదైతుందో మీరు అదే రోజున వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం రాయించుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు అదే రోజున తిరుమల కొండపైకి జేఈఓ దగ్గరికి ఉదయం 11 గంటల లోపు వెళ్తే మీరు అమౌంట్ అన్నది అక్కడ కట్టి మీరు శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి కేవలం విఐపి బ్రేక్ దర్శనం ఉన్న వాళ్ళు మాత్రమే ఒకరోజు ముందుగా తిరుమల కొండపైకి వెళ్ళాలి. మనకి 300 రూపాయల దర్శన టికెట్ ఉన్నవారు మాత్రం అదే రోజున మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఓం నమో వెంకటేశాయ.